వృషభ రాశి వారికి 14, 15, 16 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా మీకేంటంటే గనకనండి సంపాదన విపరీతంగా పెరగబోతుందన్నమాట. ఈ స్త్రీ దయ వల్ల మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ స్త్రీ ఆశీర్వాదం వల్ల కూడా ఏంటంటే మీకు అద్భుతాలు జరుగుతాయి, కష్టాలు పోతాయి, అప్పుల బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. ఈ స్త్రీ కారణంగానే ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా మీకేంటంటే ఈ 3 రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. మంచి మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ మీకు 2 శుభవార్తలు రాబోతున్నాయి కాబట్టి చుట్టూ ఎవరు లేనప్పుడు చూస్తేనే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారండి చాలా వరకు కూడా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. కష్టాల వల్ల ఏంటంటే కనుక సతమతమైపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు భగవంతుడు మాకిన్ని కష్టాలు ఇస్తాడు అన్నట్టుగా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. కానీ ఈ 3 రోజులండి మీరు మట్టిని పట్టినా మీకు బంగారంలాగా మారుతుంది. అద్భుతం అంటే ఫలితాలను మీరు చూస్తారనమాట. ఇక్కడ మీకు ఏంటంటే కనుక 100% ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా 2 వార్తలతో మీరు ఏంటంటే కొంచెం అండి ఊపిరిని పీల్చుకుంటారని చెప్పొచ్చు. కష్టం కోసమే పుట్టాము, కష్టాలు పడాలి ఖచ్చితంగా అన్నట్టుగా ఏంటంటే ఫిక్స్ అయిపోతూ ఉంటారు ఈ వృషభ రాశి వారు. కానీ మంచి మనసును కలిగి ఉంటారండి, చాలా మంచి వ్యక్తులు అనమాట. అందరూ బాగుండాలి, అందరిలో మనం అంటే అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం ఈ వృషభ రాశి వారు. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకైతే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. భగవంతుడు మిమ్మల్ని పూర్తిగా ఏంటంటే కనుకనండి అనుగ్రహిస్తున్నాడు అనమాట. భగవంతుడిపై భారం వేసి మీరు ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. ఇప్పుడు మీ తలరాతను కూడా మీరు మార్చుకునే సమయం అనమాట. ఏది చేసుకున్నా కానీ మీకు అనుకూలత ఎక్కువ ఉంటుందన్నమాట. అనుకూలత ఏంటంటే మీరు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది, సిద్ధిస్తుంది. అలానే కాకుండా చీకొట్టిన వ్యక్తులు ఏంటంటే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు, మీ కాళ్ళ బేరానికి వస్తారు. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీకు వచ్చే సంపాదన అంతా ఇంత కాదని చెప్పొచ్చు. ఇందులో ఏంటంటే మన భార్య, చెల్లి, అలానే కాకుండా తల్లి కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ స్త్రీల వల్ల ఏంటంటే మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. స్త్రీల వల్ల దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది. మంచి ఫలితాలను చూసి మీ జీవితం అంతా కూడా ఏంటంటే కనుక సంతోషమయంగా మారుతుందన్నమాట. మీరండి ఇంటి పరంగా ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే లేదు. అనారోగ్య సమస్యలు కూడా ఇక్కడైతే కనిపించడం లేదనమాట. అనారోగ్యం కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. వృషభ రాశి వారికి అయితే బాగుందండి. చాలా వరకు కూడా ఏంటంటే గ్రహాల మార్పుల చేర్పుల వల్ల గ్రహాలు ఒక స్థితిలో పనిచేస్తున్నాయి. గురువు యొక్క అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. అలానే రాహుకేతు ప్రభావాలు కూడా పూర్తిగా తొలగిపోయాయి. కొన్ని దోషాలు ఉన్నాయి కదండి, వాటి నుంచి కూడా మీకు విముక్తి కలిగిందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇక ఈ సమయం అంతా మీదే అనమాట. మీరు ఏది చేసుకున్నా కానీ మీకు అనుకూలంగా మారటం, అనుకూలంగా మారకపోయినా ఇక్కడ మీరు అనుకూలంగా మార్చుకుంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక 1కి 2 సార్లు అంటే ఆలోచించిన తర్వాత పనిని మొదలు పెడతారు. ఒక్కసారి పనిని మొదలు పెడితే మధ్యలో ఆపరండి, ఆ పని మొత్తం కంప్లీట్ కావాలి. తిన్నామా తినలేదా అది పక్కన పెడితే మాత్రం ముందుగా ఏంటంటే పని కంప్లీట్ అయిపోవాలి, అలా ఉంటూ ఉంటారనమాట.
ఏ పని చేసినా కానీ క్లియర్గా చేస్తారండి, నీట్నెస్గా చేస్తూ ఉంటారు. అలానే కాకుండా పనుల్లో బాగా రాణించగలుగుతారనమాట. ఒకరిపై ఆధారపడరండి ఎప్పుడు కూడా. మన కాళ్ళ మీద మనం ఉండాలి, మన కాళ్ళ మీద మనం బ్రతకాలి, మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, అందరిలాగా జీవించాలి, మనం కూడా ఉన్నత శిఖరాలను అందుకోవాలి, ఉన్నత స్థితిలో ఉండాలి అని కోరుకునేవారు ఈ వృషభ రాశి వారు. కానీ ఒకరు బ్రతుకుతున్నారు కదా, వాళ్ళు చూడు ఎంత ఇది ఉన్నారు, ఇలా బ్రతుకుతున్నారు, అలా బ్రతుకుతున్నారని కుళ్ళుకునే వ్యక్తులు, కుతంత్రాలు జరిపే వ్యక్తులు అయితే వీళ్ళు కాదండి. మంచి మనసు ఉంటుందన్నమాట. అందుకే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. సంపాదన ముఖ్యంగా అండి, మీరు గుర్తుపెట్టుకోండి వృషభ రాశి వారు బండ గుర్తు ఏంటంటేనండి, మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే సమయానికి డబ్బు అనేది అందుతుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే డబ్బు అందక మీరు చాలా నరకాలను చూస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి మీకు డబ్బు చేతికి పుష్కలంగా అందుతుంది. ఎంత కష్టపడ్డారో అంటే ఎంత కష్టపడతారో అంత డబ్బు అనేది మీ దగ్గరికి వస్తుందన్నమాట. ఆ డబ్బుతో మీరు ఏంటంటే కొంచెం హ్యాపీనెస్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదండి, మీకైతే మంచి సమయం అనమాట. డబ్బు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, కొత్త పరిచయాలు ఏర్పడతాయి, శుభవార్తలు రాబోతున్నాయి, కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. అలానే కాకుండా పెద్ద పెద్ద ఫంక్షన్స్ అటెండ్ అవుతారు, ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట. ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి మీకైతే మంచి ఫలితాలు రాబోతున్నాయి. చీ కొట్టిన వ్యక్తులు ముఖ్యంగా మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారు కదా మీ జీవితంలో నుంచి, మీ స్నేహితులు కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, కొంతమంది వాళ్ళు ఏంటంటేనండి మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి, మీతో మాట మాట కలుపుతారు, మీ కాళ్ల బేరానికి వస్తారు, మాది తప్పైపోయింది మమ్మల్ని క్షమించండి ఖచ్చితంగా అంటారు. కావాలంటే బండ గుర్తు పెట్టుకోండి, తప్పు వాళ్ళు చేశారు, శిక్ష మీకు పడింది. మీతో బాగుండి ఏంటంటే కనుక నటించి మిమ్మల్ని మోసం చేసి మీపై నిందలు వేసేసి ఏంటంటే కనుక మీ జీవితంలో నుంచి జారుకున్నారు. ఎంతో నమ్మారు కానీ మిమ్మల్ని దారుణంగా మోసం చేశారు కదా. తిండి పెట్టిన వారిని ఏంటంటే కనుకనండి ఎదురు దెబ్బ అంటే కొట్టారని చెప్పొచ్చు. అంటే చాటుగా అది కూడా ఏంటంటే మీ సీక్రెట్స్ తెలుసుకొని మీ సీక్రెట్స్ అన్నీ కూడా బయటికి చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మళ్ళీ మీతో బంధాలు కలుపుకోవటానికి వచ్చే అంటే వస్తున్నారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. ఈ 3 రోజుల్లో చీకొట్టిన వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వస్తారండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా మీరేంటంటే కనుక కరిగిపోకండి. మరీ కరిగిపోయారనుకోండి మళ్ళీ మీ మీద నిందలు అబండాలు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అందుకే కరిగిపోకుండా మీరు వారిని ఎంతలుంచాలో అంతలుంచండి, క్యాజువల్గా మాట్లాడండి, వదిలేయండి. ఇక ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా అండి ఒక స్త్రీ కారణంగా ధనం వస్తుందని మనం చెప్పాం కదా. స్త్రీ కారణంగా ఏంటంటే కనుక ఇక్కడ మనం ఇలా కూడా అర్థం చేసుకోవచ్చు. మనము పెద్ద అమౌంట్ని అప్పు అంటే చేస్తున్నాం, అప్పుగా డబ్బు అడిగాము, ఒక వ్యక్తిని అడిగాము. ఆ వ్యక్తి కారణంగా ఏంటంటే కనుక ఆడవాళ్ళ నుంచి మనకు ధనం రావచ్చు, పెద్ద మొత్తంలో ఏంటంటే కనుక ధనం వస్తుందన్నమాట. మీరు ఇప్పుడు 2 లక్షలు 3 లక్షలు అప్పు అడిగారు ఒకరిని, ఆ డబ్బు ఒక స్త్రీ కారణంగా వస్తుందన్నమాట. అలా ఏంటంటేనండి అప్పుగా డబ్బు ఈ రోజుల్లో ఎవరిస్తున్నారండి, కొందరు ఇస్తారు, కొందరు ఇవ్వరు. అలానే కాకుండా అలా ఇవ్వటం కూడా ఒక గొప్ప అదృష్టం అని చెప్పొచ్చు. ఇక్కడ స్త్రీ కారణంగానే జరుగుతుంది. లేదంటే మన అమ్మ తరపు నుంచైనా సరే అప్పుని మనం తీసుకోవచ్చు, లేదంటే అమ్మ ఆస్తుల్లో నుంచైనా సరే, అమ్మ పెట్టుకున్న డబ్బుల్లో నుంచైనా సరే మనం అంటే తీసుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా భార్యకు సంబంధించిన డబ్బు అంటే తాకట్లో నగలు పెట్టి తెచ్చుకోవటం, లేదంటే కనుక భార్య తరపు నుంచి ఉన్న డబ్బుని కొంచెం దాచుకున్నది మనం తీసుకోవటం, ఖర్చు పెట్టుకోవటం, లేదంటే మన చెల్లి అయినా సరే ఎక్కడి నుంచి అయినా సరే డబ్బు ఇప్పించడం అంటే ఇప్పించటం, లేదంటే ఫైనాన్షియల్గా మనకు వాళ్ళు సహాయం చేయటం ఇలాంటివి చూస్తారు. ఎందుకు సహాయం చేస్తారండి అని ఇక్కడ మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే కనుక మీరు చేయాల్సిన బిజినెస్ పరంగా, లేదంటే కనుక మీరు బిజినెస్ని డెవలప్ చేయాలని, లేదంటే అప్పుని కట్టుకోవాలని, కష్టాల కూబిలో ఉన్నారని, ఇల్లు పెండింగ్లో ఉందని ఇలా మీరు అనుకుంటున్నారు కదా ధనం కోసం. ఆ ధనం అయితే పుష్కలంగా ఈ స్త్రీ కారణంగా డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో మీకు ఏంటంటే ఆనందం కలుగుతుందనమాట. అంటే మీకు వచ్చే డబ్బు ఉంది, అది కొద్ది రోజులు పెండింగ్లో పడిపోయింది. ఈ డబ్బు తీసుకుని ఇక్కడ మీరు ఖర్చు చేసుకుని ఆ డబ్బుని ఇక్కడ ఏంటంటే కనుక మళ్ళీ కట్టేస్తారు. ఈ విధంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గ్రహాల స్థితిగతుల మార్పుల వల్ల ఇది జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందరికీ జరుగుతుందా అని మనం బల్లగుద్ది చెప్పలేం, కానీ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ఆ తర్వాత మీకు ఈ 3 రోజులు కూడా పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఎలా అంటే కనుకనండి, చేసే పనుల్లో బాగా ఏంటంటే కనుక సక్సెస్ అనేది ఉంటుంది. పనులు బాగా రాణించగలుగుతారు. పనుల్లో ఏంటంటే లాభదాయకంగా ఉంటుంది. ప్రతి పని మీకు అనుకూలిస్తుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే మంచి గుర్తింపు లభిస్తుందండి. ఉద్యోగాల వల్ల ఏంటంటే కనుక బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా ఉద్యోగంలో బాగా రాణించగలుగుతారు. ఉద్యోగపరంగా మీకు ఏంటంటే కొంచెం లాభదాయకంగా ఉంటుందన్నమాట. ఉద్యోగాలు చేసే దగ్గర బాసు నుంచి ప్రశంసలు రావటం, అలానే కాకుండా కొంచెం హ్యాపీనెస్ అనేది ఉండడం, మీరు చేసే పనితీరుని అందరూ కూడా గుర్తించడం, ఇవన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూస్తారు. ఇక ఆ తర్వాత వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వ్యాపారం బాగుంటుంది, వ్యాపారం బాగా సాగుతుంది. కొంచెం బిజీ బిజీగా ఉంటారు. అలానే కాకుండా వ్యాపారం చేసి చేసి అలసిపోతూ ఉంటారు. పనులలో ఏంటంటే కనుక ఒత్తిడి పెరుగుతుందండి. ఒత్తిడి వల్ల ఏంటంటే కనుక మీకు కోపం అధికంగా వస్తూ ఉంటుందన్నమాట. ఆ కోపం వల్ల ఏంటంటే ఫ్రస్ట్రేషన్, కోపం అసలు ఏం చేయాలో అర్థం కాదు, ఎవరి మీద అరవాలో తెలియక మీలోనే మీరు పెట్టుకుని వీపిని పెంచుకుంటారు. కాబట్టి కొంచెం కోపాన్ని తగ్గించుకోండి, మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. ఇక విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, రాజకీయ నాయకుల పరంగా బాగుంటుంది, సినీ ప్రముఖుల పరంగా కూడా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళ కూడా బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా మీదే లాభం అంటే చేకూరుతుంది. కోర్టు కేసుల పరంగా మీరు విజయాలను సాధించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి కోర్టులో పెండింగ్లో కేసులు పడిపోయాయి కదా, ఆ కేసుల వల్ల మీకు కొంచెం లాభం కలిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. ఇక అలానే కాకుండా మనం చూసుకున్నట్టయితే మొత్తానికైతే ఓవరాల్గా ఈ 3 రోజులు బాగుంటుంది. 3 రోజులు కూడా పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. ధనం వస్తుంది కాబట్టి కొంచెం ఏంటంటే కనుక మీకు ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. ఉద్యోగంలో కొంచెం అంటే బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ట్రాన్స్ఫర్స్ అంటాం కదా, అవి జరిగే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. అలానే మీకు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే విద్యార్థులకండి మంచి ఉత్తీర్ణత పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. విద్యార్థులకు ఏంటంటే కనుక మంచి సమయం అని చెప్పొచ్చు. ఉద్యోగాల సర్చ్లో ఉన్న వాళ్ళకు ఉద్యోగం ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కెరియర్ పరంగా మీరు మంచి అంచనాలు వేసుకుంటారు. కెరియర్లో ఎదగాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్లకు మంచి సమయం అనమాట. పెట్టుబడులకు ఇది మంచి సమయం. పనులు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. ఒకరి సలహా తీసుకోకుండానే మీ పనులను మీరు స్వతహాగా అంటే కంప్లీట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ మంచి మనసుకు ఏంటంటే కనుక భగవంతుడు ఇంకా మీకు మంచి చేకూరుస్తున్నాడని ఒక రకంగా చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ గ్రహాలు మంచి స్థాయిలో ఉన్నాయి కాబట్టి మంచి ఫలితాలను చూస్తారు అంతే. అలానే ఇంకా దైవానుగ్రహం ఉందన్నమాట. ఈ రెండు తోడు ఉంటే మనకి ఇంకా తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా మీకు ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఇక్కడ లాభాలే కనిపిస్తున్నాయి కానీ నష్టాలు అయితే లేవు. కాకపోతే మీకేంటంటే కనుక బీపీ పెరుగుతుంది, కొంచెం తల తిరిగినట్టు అనిపించడం, ఉన్నట్టుండి ఏంటంటే కనుక ఒకటేసారి అంటే రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది అనమాట, కొంచెం అలసట కనిపిస్తుంది. ఇదొకటి గమనించుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఇంటి పరంగా, ఫ్యామిలీ పరంగా, విద్యార్థుల పరంగా, అలానే కాకుండా భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది. ప్రేమ జీవితం అనేది ఏంటంటే కనుకనండి ఇంకా కొత్తగా మొదలుపెట్టే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమించుకున్న వారి యొక్క ప్రేమ పెద్దలు అంగీకరిస్తారు. దానికి ఏంటంటే కనుక ఇంకా వివాహం జరిగే అవకాశం కూడా ఉంటుంది. దీనిపైన చర్చ జరుగుతుంది, ఇది ఖచ్చితంగా జరుగుతుంది, ఇది మాత్రం రాసి పెట్టుకోండి, తప్పక జరుగుతుందన్నమాట. ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ప్రేమలో ఉన్నారో అలాంటి వాళ్ళు ప్రేమను పెద్దవాళ్ళు అంగీకరించారని చాలామంది కూడా వేచి చూస్తున్నారు కదా, అలాంటి వాళ్ళ ప్రేమను ఏంటంటే కనుక ఇప్పుడు పెద్దలు అంగీకరించే అవకాశం ఉంటుంది. ఆ ప్రేమ పెళ్ళి జరిగే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇది పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఇక్కడ మీరు గమనించుకున్నట్టయితే వాహనం కొంటారండి. నాలుగు చక్రాల వాహనం కానీ 2 చక్రాల వాహనం కానీ మీకు ఉపయోగపడేలాగా, అంటే ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తున్నాం, దీనికి వాహనం కావాలి అని మీరు అనుకుంటున్నారు కదా, అదేంటంటే కనుక వాహనం కొనాలి, కొంచెం ఫైనాన్షియల్గా మాకు ఏంటంటే కనుక డబ్బుకు కొంచెం ఇబ్బంది ఉందండి, ఎలాగైనా సరే డబ్బు వస్తే అది కొనుగోలు చేస్తామనుకుంటున్నారు కదా, చేతికి డబ్బు అందుతుంది, ఆ వాహనం కొనుగోలు చేస్తారు. ఇక్కడ ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా వస్తాయి, మీరు ఇంకా రాసి పెట్టుకోండి. అంటే పెళ్లి మీద చర్చిస్తారు, పెళ్లి జరిగే అవకాశం ఉంటుంది, వాహనం కొంటారు. ఇక్కడ 2 చక్రాల వాహనం, 4 చక్రాలది కాదు, మీకు తగ్గట్టుగా మీ అవసరాలకు తగ్గట్టుగా ఏంటంటే కనుక వాహన ప్రాప్తి అయితే కనిపిస్తుంది అనమాట. ఇవి శుభవార్తలే కదా, కాబట్టి వీటి వల్ల కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. అలానే ఈ 3 రోజులు కూడా బాగుంటుందండి, ఇబ్బందులు అయితే లేదు. మీరేంటంటే ఇష్టదైవాన్ని పూజించండి, ఆరాధించండి, కొంచెం చిన్న చిన్న దాన ధర్మాలు, మనకు తోచినన్ని దాన ధర్మాలు, డబ్బునే చేయమని కాదు, ఏదైనా సరే దాన ధర్మం చేస్తూ ఉండండి, ఇంకా మంచి ఫలితాలను అయితే పొందుతారు. అద్భుతాలను చూసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అన్ని మంచి రోజులే, బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఒకవేళ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా వాటిని మీరేంటంటే కనుక ఇగ్నోర్ చేస్తారు, వాటి వల్ల మీకేం పెద్ద నష్టం లేదండి. కాబట్టి అవి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కావున మీకంతా కూడా అయితే మంచి సమయం, మంచి ఫలితాలు అయితే పొందే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయన్నమాట. అంతా కూడా బాగుంటుందండి. ధనం వస్తుంది కాబట్టి ఇక్కడ మనకు డబ్బు ఉందనుకోండి కష్టాలు ఆటోమేటిక్గా తొలగిపోతాయి, ఇది అందరికీ తెలిసిన విషయం కదా. కాబట్టి డబ్బు వస్తుంది కాబట్టి మీకు ఇంకా మంచి జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక మీకు బాగుంటుందండి. 3 రోజులు కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది లేదు. కాకపోతే దైవారాధన చేస్తే ఇంకా మంచిది.